తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల వేళ ఉద్రిక్తతలు ఆగట్లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలోని పోలింగ్ బూత్ వద్ద అభ్యర్థుల గుర్తులు మార్పు వ్యవహారం పెద్ద కలకలం రేపింది. BRS బలపరిచిన అభ్యర్థి గుర్తును ప్రదర్శన బోర్డు మీద మార్చివేశారంటూ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గంటపాటు పోలింగ్ నిలిచిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తం ఘటనపై మా ప్రతినిధి గ్రౌండ్ రిపోర్ట్ మీకోసం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రం ఉదయం నుంచే పంచాయతీ పోలింగ్ ప్రశాంతంగా సాగుతున్న సమయంలో నాలుగో వార్డు పోలింగ్ బూత్ వద్ద ఓటరు సౌకర్య కేంద్రం దగ్గర పెట్టిన ప్రదర్శన బోర్డు అకస్మాత్తుగా వివాదానికి కేంద్రబిందువైంది. ఈ వార్డుకు BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి భద్రు అధికారికంగా గ్యాస్ పొయ్యి గుర్తుతో పోటీ చేస్తున్నాడు. కాని ప్రదర్శన బోర్డుపై భద్రు గుర్తు స్థానంలో వేరే గుర్తు, అతని ప్రత్యర్థికి మాత్రం గ్యాస్ పొయ్యి గుర్తు ప్రదర్శించడంతో అభ్యర్థి తీవ్రంగా ఆగ్రహించాడు. భద్రు మరియు అతని అనుచరులు బోర్డును చించేసి అక్కడే బైఠాయిస్తూ ఆందోళన ప్రారంభించారు. ఆందోళనతో అక్కడి పరిస్థితి ఒక్కసారిగా వేడెక్కింది. మహిళలు, వృద్ధులు, యువత ఓటేయడానికి వచ్చినా బూతు బయట గుమిగూడి నిలిచిపోయారు. అభ్యర్థులు, ఏజెంట్లు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మధ్యలో మాటల యుద్ధం కూడా నెలకొంది. BRS నేతలు అధికారులు నిర్లక్ష్యం వహించారని తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ నాలుగో వార్డులో పోలింగ్ నిలిపివేయాలి అంటూ నినాదాలు చేశారు. BRS నేత మాటల్లో, మా అభ్యర్థికి స్పష్టంగా గ్యాస్ పొయ్యి గుర్తు కేటాయించారు. కాని ఇక్కడ మాత్రం ప్రత్యర్థికి అదే గుర్తు చూపిస్తున్నారు. ఇది ఎలా జరుగుతుంది? ఎవరు చేశారో చెప్పాలి. ఈ గుర్తులు మారడం పూర్తిగా అధికారుల తప్పిదం. మరొక నాయకుడు స్పందిస్తూ, మేము కలెక్టర్కి, ఆర్వోకి ఫిర్యాదు చేస్తాం. ఈ పరిస్థితుల్లో పోలింగ్ కొనసాగించలేం. ఆందోళన పెరుగుతుండటంతో స్థానిక పోలీసులు మొదట ఆందోళనకారులను నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కాని BRS నాయకులు వినకపోవడంతో విషయం జిల్లా స్థాయికి వెళ్ళింది. కొద్దిసేపటికి కొత్తగూడెం DSP అబ్దుల్ రెహమాన్ స్వయంగా పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు. DSP రెండు గుంపులతో మాట్లాడి పరిస్థితిని అర్థం చేసుకుని ప్రదర్శన బోర్డులోని పొరపాటును వెంటనే సరిచేస్తాం, పోలింగ్లో ఎలాంటి అభ్యర్థికి నష్టం జరగకుండా చూస్తాం అని భరోసా ఇచ్చారు. DSP జోక్యంతో పరిస్థితి క్రమంగా చల్లారింది. BRS నాయకులు ఆందోళన విరమించడంతో పోలింగ్ మళ్లీ ప్రారంభమైంది. తర్వాత ఎన్నికల అధికారులు మాట్లాడుతూ ఇది పూర్తిగా ప్రదర్శన బోర్డు ఏర్పాటు చేసిన సిబ్బంది చేసిన టెక్నికల్ తప్పిదమని చెప్పారు. సరిచేసిన తర్వాత పోలింగ్లో ఎలాంటి సమస్యలు లేకుండా కొనసాగుతుందని పేర్కొన్నారు. చండ్రుగొండలో జరిగిన ఈ తప్పిదం మరోసారి పోలింగ్ ఏర్పాట్లలో జాగ్రత్తలు ఎంత ముఖ్యమో గుర్తుచేసింది. చిన్న పొరపాటు కూడా బూతు వద్ద పెద్ద ఉద్రిక్తతలకు దారితీస్తుందని ఇవాళ మనం చూశాం. అయితే అధికారులు, పోలీసులు వెంటనే స్పందించడంతో సమస్య పెద్దదిగా మారకుండా నివారించగలిగారు. ఇలాంటివి ఇక జరగకూడదని ఓటర్లు కోరుతున్నారు. SPURTHI INDIA NEWS కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ప్రతినిధి వెంకట్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
పేరు భద్రు అని, నేను చండ్రుగొండ గ్రామ పంచాయతీ BRS పార్టీ నుండి నాలుగో వార్డు నెంబర్గా నిలబడ్డానండి. నా గుర్తు వచ్చేసి గ్యాస్ గుర్తు, నా ఆపోజిట్ మనిషిదేమో గౌన్ గుర్తు. నీ ఇప్పుడు చెక్కింగ్ వచ్చినప్పుడు ఏంటంటే గుర్తులు చేంజ్ చేస్తున్నారు. దేనివల్ల చేంజ్ చేస్తున్నారంటే అన్నారు కదా, కొంచెం చినిగిపోయినాయి అన్నారు. మళ్ళీ దాన్ని లేపి చూస్తే ఏమో ఆ గౌన్ గుర్తుందండి, దానిపైన గ్యాస్ గుర్తుంది, పొద్దున్న గ్యాస్ పై గుర్తుందండి. పొద్దున్న నుండి నాకు పడే ఓట్లు అటుపడి అటుపడే ఓట్లు నాకు పడ్డాయండి. దీన్ని నా నాలుగో వార్డు ఎలక్షన్ ఆపి మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాలని నా రీపోలింగ్ పెట్టాలని నా డిమాండ్. గమ్ము మొత్తం గమ్మే, మొత్తం కింద క్లారిటీ ఏర్పడుతుంది మీడియా మిత్రులకి. గౌన్ గుర్తు.
పోలింగ్ ఎట్లా జరుపుతారు సార్ మీరు? గుర్తు గుర్తు కాడ మా మారిపడ్డాక మీరు ఎట్లా మారుస్తారు? మీ మాటగా మీ పాదాలు నమస్కారం చేస్తా. మీరు డ్యూటీ చేసిన రోజులలో గత మూడేళ్ల నుంచి ఈ- ఈ జిల్లాలో, ఈ డివిజన్ లో మీకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడే సాహసం చేయం. ఇది అది అంతే మీ మంచితనం. మమ్మల్ని మరి బెదిరించేస్తే మాత్రం మీ అభిమాని నేను. మీరు మీరు యాజ్ ఏ ప్రజాస్వామ్యంలో మీరన్నది కరెక్ట్ అంటే మీరన్నది కరెక్ట్.
అధికారం ఎప్పుడు శాశ్వతంగా ఉంటే ఎవరికైనా అధికారం ఎవరు సొత్తు కాదు. అందరు రమ్మని చెప్పండి, వాళ్ళని రమ్మని చెప్పండి, క్యాండిడేట్ కూడా రమ్మని చెప్పండి బయటికి. మేడం క్యాండిడేట్ కూడా బయట రమ్మని చెప్పండి. ఎవరు ఉంటారు?
ఉండాలి కానీ గౌన్ చూపిస్తారు వచ్చింది సార్. ఎవరు పెట్టారు? ఉద్యోగం చేస్తున్నారు సార్. సార్ మాయ మాటలు చెప్పబాకండి, మాయ మాటలు చెప్పబాకండి. చాలా విషయాలు కూడా
ఒకవేళ ఒకవేళ అంటే సార్ అది ఒకవేళ అంటే సరిపోదా సార్ అది?
మాయ మాటలు చెప్పబాకండి. చేస్తున్నాను. అయితే మేడం నాది గ్యాస్ పొయ్యి గుర్తు, అవతల క్యాండిడేట్ గౌన్ గుర్తు. అయితే నేను చెక్కింగ్కి వచ్చా మేడం, అంటే ఎప్పుడైనా రావచ్చు కదా మేడం. వస్తే స్టిక్కర్ ఎత్తున్నారు. అయితే స్టిక్కర్ దేని వాళ్ళు ఎత్తున్నారు అడిగితే గుర్తులు చేంజ్ అయినాయి, మీ గుర్తులు సెట్ చేస్తున్నాం అన్నారు మేడం. ఇక్కడ గౌన్ ఉంది మేడం, అది గ్యాస్ ఉంది మేడం. నాదేమో బోడా భద్రు గ్యాస్ రావాలి మేడం. స్టవ్ ఎట్లా వచ్చి ఇక్కడ గౌన్ ఎట్లా వచ్చింది మేడం? పొద్దున్న నుండి జరిగింది ఒకటి, ఇప్పుడు చేంజ్ చేశారు మేడం. బాధ అనిపిదా మేడం? నా పేరు భద్రు అని, నేను చండ్రుగొండ గ్రామ పంచాయతీ BRS పార్టీ నుండి నాలుగో వార్డు నెంబర్గా నిలబడ్డానండి. నా గుర్తు వచ్చేసి గ్యాస్ గుర్తు, నా ఆపోజిట్ మనిషిదేమో గౌన్ గుర్తు. నీ ఇప్పుడు చెక్కింగ్ వచ్చినప్పుడు ఏంటంటే గుర్తులు చేంజ్ చేస్తున్నారు. దేనివల్ల చేంజ్ చేస్తున్నారంటే అన్నారు కదా, కొంచెం చినిగిపోయినాయి అన్నారు. మళ్ళీ దాన్ని లేపి చూస్తే ఏమో ఆ గౌన్ గుర్తుందండి, దానిపైన గ్యాస్ గుర్తుంది, పొద్దున్న గ్యాస్ పై గుర్తుందండి. పొద్దున్న నుండి నాకు పడే ఓట్లు అటుపడి అటుపడే ఓట్లు నాకు పడ్డాయండి. దీన్ని నా నాలుగో వార్డు ఎలక్షన్ ఆపి మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాలని నా రీపోలింగ్ పెట్టాలని నా డిమాండ్.